హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వచ్చేసి నేనైతే నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి. ఇంకా నేనైతే మార్నింగ్ పిల్లల్ని లేపుదామనేసి వచ్చాను. ఇంకా ఈలోపు మా బ్రూనా అయితే చూసారా బెడ్ పైకి ఎక్కేసింది. అదేంటంటే నైట్ అంతా బయట ఉంటుంది కదా, ఇంకా అందుకోసమని డోర్ డోర్ ఓపెన్ చేయగానే ఫస్ట్ ఆ లక్కాల దగ్గరికి వెళ్ళిపోద్ది. వెళ్ళి వాళ్ళ దగ్గర ఒక ఫైవ్ మినిట్స్ పడుకొని ఇంకా తర్వాత మళ్ళీ వచ్చేస్తుంది. అంతసేపు అయితే పడుకోదు బెడ్ పైన. ఇంకా వాళ్ళ అన్నయ్య వాళ్ళని లేపేసి వచ్చేసాను. ఈ లోపు అయితే నేనైతే స్కూల్కి అయితే లంచ్ ప్రిపేర్ చేస్తాను. చూడండి, రైస్ అలాగే బీరకాయ, అవి పిక్కలు ఉంటాయి కదా, బీన్స్ పిక్కలేవో ఆ పిక్కల కర్రీ చేశాను. ఇక్కడ వచ్చి ఆయిల్ పెట్టాను బోండా వేద్దాం అనేసి. ఇక్కడైతే పిల్లలకి స్నానం కోసం అనేసి వాటర్ అయితే పెట్టాను. వాటర్ చూసారా ఎలా మరిగిపోయాయో. ఇంకా వాటర్ ఎందుకు పెట్టానంటే గీజర్ అయితే చిన్న ప్రాబ్లం వచ్చింది, అదైతే మీకు మళ్ళీ చెప్తాను. ఈ లోపు అయితే పిల్లలకైతే లంచ్ బాక్సెస్ అయితే ప్రిపేర్ చేసి ఇక్కడ ఫ్యాన్ దగ్గర పెట్టేశాను. రైస్ కొంచెం చల్లారాలనేసి బోండా అయితే వేశాను. చూడండి, బోండా అయితే రౌండ్ షేప్ రాలేదు. ఎందుకోసం అంటే అక్కడ ఆయిల్ కొంచెం తగ్గించి వేశాను అందుకోసమని. ఇవి ఏంటంటే మైదా పిండి కాదన్నమాట, మామూలుగా మన దోశల పిండి ఉంటుంది కదా, ఆ రుబ్బుతో వేశాను.
బోండా నానా?
ఇంకా అందులో ఏంటంటే ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుంటే చాలా బాగుంటాయి.
నానా నీది ఇంకో స్వెటర్ ఏదమ్మా, తీసుకెళ్ళిపోయావు బ్యాగ్లో? నిన్న అదే వాషింగ్ మిషన్ బట్టలు వేసినప్పుడు ఎంత ఎతికినా దొరకలేదు. అక్కది ఉంటే అక్కదొక్కటే వేసాను. ఇవాళ ఇంకో స్వెటర్ వేసుకెళ్ళు, దాన్ని ఇవాళ మిషన్కి వేస్తాను.
ఇంకా మా దినేష్ అయితే రెడీ అయిపోయి వచ్చేసాడు. ఇంకా వాడికి ఏంటంటే టిఫిన్ అక్కడ టేబుల్ మీద పెట్టాను, తీసుకోమని చెప్తున్నాను. ఇంకా మా దినేష్ ఏంటంటే మార్నింగ్ ఫైవ్ థర్టీకి అలా లేస్తాడు. ఇద్దరు కూడా లేస్తారు ఫైవ్ థర్టీకి అలాగా. ఏమైనా రీడింగ్ వర్క్స్ అవి ఉంటే లేస్తారు, లేదంటే మామూలుగా అయితే సిక్స్ ఓ క్లాక్ లేస్తారు. ఇంకా మా దినేష్ ఏంటంటే పిలవగానే లేస్తాడు అనమాట. మా జోస్తమే కొంచెం ఒక రెండు మూడు సార్లు పిలిస్తే కానీ లేవదు. తనకి ఏదైనా వర్క్ ఉంటే మాత్రం లేస్తుంది, లేపకుండానే లేస్తుంది. ఇంకా ఏంటంటే ఈ చలికి కూడా పాపం పిల్లలు లెగలేకపోతున్నారు. మార్నింగ్ కరెక్ట్గా సిక్స్ ఓ క్లాక్ అలా లేపుతానమాట. ఏమైనా రీడింగ్ వర్క్స్ ఉంటే వాళ్ళే లేస్తారు, నేను లేపకపోయినా కూడా. ఇంకా ఇక్కడ ఏంటంటే మా జోస్తమ్మ వచ్చేసింది, తనకి జడ వేయాలనేసి పిలుస్తున్నాను. ఇంకా బెల్ట్ కోసం అయితే మా జోస్తమ్మ అడుగుతుంది, బెల్ట్ ఏది మమ్మీ అంటే అదిగో అక్కడ ఉంటుందమ్మా అని చెప్పాను. ఇంకా గీజర్ విషయానికి వస్తే ఏంటంటే గీజరు నేను మార్నింగ్ లేవగానే ఫస్ట్ గీజర్ స్విచ్ ఆన్ చేసి ఇంకా వెంటనే కిచెన్లోకి వెళ్ళిపోతాను అనమాట వంట చేసుకోవడానికి. ఇంకా ఈలోపు అయితే వంట చేస్తూ ఉంటాను. అవి హీట్ అయితే ఇక్కడ వాటర్ ఇప్పడానికి అనేసి వస్తాను.
ఇంకా అదేమైందంటే గీజర్ సడన్గా ఇక్కడ మన మెయిన్లోనేమో పవర్ ఆగిపోతుంది, దానికదే బటన్ ఉంటుంది కదా అది స్ట్రిప్ అయిపోతుంది. అయిపోతుంటే నేనేం చేశానంటే మళ్ళీ వెళ్ళి ఆన్ చేసి మళ్ళీ గీజర్ ఆన్ చేశాను. అదే వాష్రూమ్ వరకే ఓన్లీ పవర్ ఆగిపోతుంది అనమాట. ఇంకా నేనేంటంటే నాకు తెలియక ఇంకా టూ త్రీ టైమ్స్ అలాగే ఆన్ చేశాను. సేమ్ ఆన్ చేసి ఇంకా తర్వాత వాటర్ హీట్ అయి ఉంటాయి ఇప్పుదామనేసి ఇలా వచ్చాను. వచ్చేసరికి ఏంటంటే బాత్రూమ్ అంతా ఫుల్గా పొగలు వచ్చేసాయి, గీజర్ కాలిపోయిందనమాట. అదేంటంటే సెవెన్ ఇయర్స్ అయింది గీజర్ తీసుకొని, కానీ సెవెన్ ఇయర్స్ కానీ ఎప్పుడు ఒక్క రిపేర్ కూడా రాలేదు, చాలా బాగా వర్క్ చేసింది. మేమేంటంటే అది నెల్లూరులో ఉండేవాళ్ళం ఇంతకుముందు, నెల్లూరులో ఉన్నప్పుడు అక్కడ తీసుకున్నాము. కానీ సెవెన్ ఇయర్స్ నుంచి కూడా ఏ ప్రాబ్లం రాలేదు. ఇంక సరే సెవెన్ ఇయర్స్ అయింది కదా ఒకసారి సర్వీసింగ్ అయినా ఇద్దాము అనేసి ఇచ్చామన్నమాట. వాళ్ళు తీసుకొచ్చి త్రీ డేస్ అయింది, మాకు తీసుకొచ్చి ఫిట్ చేశారు. చేసి త్రీ డేస్ అయింది, త్రీ డేస్కి ఇలా జరిగిందనమాట. అనవసరంగా ఇచ్చామే అనేసి అనుకున్నాము. ఇంకా ఆ రోజు ఏంటంటే నేను చూశాను కాబట్టి సరిపోయింది, పిల్లలు ఏంటంటే పడుకున్నారు. ఇంకా ఈ లోపు ఏంటంటే బాత్రూమ్ అంతా పొగలొచ్చేసి ప్లాస్టిక్ వాసన వస్తుంది కదా, అలాగా ఫుల్గా స్మెల్ వచ్చేసింది అనమాట ఇల్లంతా కూడా. ఇంకా వెంటనే చూసి ఆఫ్ చేసి గీజరు ఇంకా అక్కడ మెయిన్లో కూడా ఆఫ్ చేసి వెంటనే ప్లగ్ అది తీసేసాను. అంతలా జరిగిందనమాట. ఇంకైతే అమ్మయ్య ఈరోజు అయితే మా టైం బాగుంది అనేసి అనుకున్నాను. ఇంకా నేనైతే మార్నింగ్ లేవగానే ఫస్ట్ కృష్ణుడి ముఖమే చూస్తాను. ఫస్ట్ లైట్ వేసుకొని కృష్ణుడి మొహం చూసాకే బయటకు అది వెళ్తాను. ఇంకా పిల్లల్ని అయితే ఈలోపు బస్సు అయితే ఎక్కించేసి వచ్చేసాను. ఇంకా పిల్లల్ని బస్సు ఎక్కించేసి వచ్చేసాక మా బ్రూనా బాబుని వాకింగ్ తీసుకెళ్తాను అనమాట మేడపైన. ఇంకా అలాగా ఆ చుట్టూ గ్రీనరీ చూడండి చాలా బాగుంది. ఇక్కడైతే బర్డ్ సౌండ్స్ కూడా అసలు ఎంత బాగా వినిపిస్తున్నాయో మీరే వినండి. ఇక్కడైతే మల్బరీ చెట్టు చూసారా, చాలా బాగా ఎదిగింది, చాలా బాగా చిగురు కూడా వచ్చింది, పెద్ద మొక్క అయింది. కానీ ఇప్పుడైతే సీజన్ కాదనుకుంటా, ఫ్రూట్స్ అయితే రావట్లేదు.
నాన్న ఇట్రా, ఏ అమ్మా అయితే నేను వచ్చి కిందకి వెళ్ళిపోదాం, కిందకి వెళ్ళిపోదామా, రా మర్రా ఇక.
మా బ్రూనో బాబు ఏంటంటే పైకి మేడపైకి వెళ్ళినంత వరకు కూడా అలా వెనకాలే తిరుగుతాడు వెళ్దామనేసి. నేను వెళ్ళేమో పైన కూర్చుంటే వాడేమో కిందకు వచ్చేస్తాడనమాట. ఇంకా అలా ఒక వన్ అవర్ ఉండి అయితే కిందకు వచ్చేసాను.
నాన్న పద వెళ్ళిపోదాం, పద పద ఇంట్లోకి వెళ్ళిపోదాం రా, లోపల రా, మళ్ళీ నేను వస్తే కానీ రావు. అందులో పెట్టేయమ్మా. ఏ ఏ బ్రూనో.
ఇంకా ఈ లోపు అయితే పాలు తీసుకొచ్చారు. ఇంకా వాళ్ళని కూడా ఒప్పుకోదు అసలు. ఆ చిన్నప్పటి నుంచి పాలు తీసుకొచ్చిన వాళ్ళు చూసినా సరే వాళ్ళని కూడా రానివ్వదు. ఇంకా పాలు తీసుకొని అయితే ఇంట్లో పెట్టేశాను. ఇంకా తర్వాత ఇల్లంతా చూడండి, ఇల్లంతా క్లీన్ చేయాలి. ఇంకా ఇల్లు అది తుడిసేసి అంట్లు ఉన్నాయి, అంట్లు కూడా తోమేయాలి. ఇంక ఇవన్నీ క్లీన్ చేసేసరికి చాలా టైం పడుతుంది. ఇంకా బట్టలు కూడా ఉన్నాయి, అవి కూడా మిషన్కి వేయాలి. వీడు చూసారా కిచెన్లో పడుకున్నాడు, నేను ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాడు వీడు కూడానా.
అస్సలు ఒక్క నిమిషం కూడా నేను లేకుండా ఉండడు అనమాట. నేను బయటకు వెళ్తే బయటకు వస్తాడు, లోపలికి వస్తే లోపలికి వస్తాడు, అలా వెనకాలే తిరుగుతాడు అనమాట. ఇదేంటంటే మొన్న వర్షం పడి తగ్గింది కదా, అప్పుడు వ్లాగ్ అనమాట. ఆ తర్వాత రోజు బట్టలు అయితే ఇంక ఉతికిని ఉంటే ఇవి తీసుకొచ్చేసి బెడ్రూమ్లో వేసేసాను. ఇల్లంతా సర్దుతున్నాను అనమాట. ఇంక సర్దేసి అప్పుడు ఇల్లంతా తుడుచుకుంటాను. ఇంక ఇక్కడ పిల్లల స్వెటర్స్ అవి ఉన్నాయి, ఇవన్నీ కూడా మిషన్కి వేయాలి. ఇంకా వర్షం తగ్గింది కదా, బట్టలు కూడా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా మిషన్కి వేసుకోవాలి. ఈరోజు అయితే చాలా పని ఉంది. ఇంకా మా బ్రూనో చూసారా అలా నా వెనకాల తిరుగుతుంది. ఇంకేంటంటే ఆ మిషన్లో వేద్దామనేసి అవన్నీ తీస్తున్నాను. అక్కడ పిల్లల సాక్స్లు అవన్నీ కూడా. ఇంకా ఇల్లంతా సర్దుకునేసరికి ఒక వన్ అవర్ పడుతుంది. ఆ తర్వాత ఇల్లంతా క్లీన్ చేయాలి. ఇంక ఇల్లంతా తుడుచుకుంటాను. వాడు చూసారా నేను బయటకు వెళ్తే బయటకు వచ్చేస్తున్నాడు, ఎక్కడుంటే అక్కడే ఉంటాడు. ఇంకా
రా లోపలికి రా, లోపలికి రా, రా లోపలికి మరి ఇంకా లోపలికి వచ్చి.
ఇంకా ఇల్లు తుడుద్దామనేసి చీపురు తీసాను. చూడండి వాడైతే ఇంకా చీపురు వెనకాలే ఉంటాడు అనమాట, వదలడు అసలు, తుడవనివ్వడు కూడానా. అలా చూస్తూ ఉండండి.
లేదు నాన్న, లే ఒకసారి. బ్రో ఇల్లు తొడొద్దా నేను? ఇల్లు తొడొద్దా? ఇల్లు తొడొద్దా? ఏయ్ సర్కస్ చెప్పు దెబ్బలు దెబ్బలు పడాలి నీకు. మాట వెళ్ళాలి బాగా బొత్తిగా.
ఇంకా ఇక్కడైతే బెడ్రూమ్లో ఎవరైనా ఉన్నారేమో అనేసి చెప్పేసి వెళ్తుంది. బయట ఎవరు మాట్లాడుతున్నారు అనేసి అన్నీ తెలుసు అనమాట. అన్ని మాటలు చాలా బాగా అర్థం చేసుకుంటుంది. ఇంకా ఇక్కడ మా బ్రూనోతో ఆ ఇల్లు అంతా తుడిచేసరికి వన్ అవర్ పట్టేసింది. వాడు ఏంటంటే అస్సలు తుడవనివ్వడు. ఇంకా ఈ చీపురు వచ్చేసి ప్లాస్టిక్ చీపురు అనమాట, అంటే ఫైబర్ టైప్ అనమాట. ఇది వచ్చేసి నేను డీమార్ట్లో తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే మా బ్రూనో హెయిర్ అది పడుతుంది కదా ఇంట్లోని, అదే ఈ చీపురు అనుకోండి చాలా బాగా వచ్చేస్తుంది హెయిర్. డాగ్స్ ఉన్న వాళ్ళకైతే ఈ చీపురు చాలా బాగా పనిచేస్తుంది. చూడండి ఎంత హెయిర్ వచ్చిందో, అదిగోండి చీపురుకే వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇంక ఇలా ఇల్లంతా అయితే చిమ్మేశాను. ఇల్లంతా డస్ట్ కూడా చాలా బాగా పోతుంది, చాలా నీట్గా వస్తుంది. చీపురు ఏంటంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట, ఎంత హైట్ కావాలో దాన్ని బట్టి అడ్జస్ట్మెంట్ ఉంది. ఇంక ఇలా ఇల్లు అంతా చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో, చాలా బాగుంటుంది ఈ చీపురు అయితే. ఇంకా మా బ్రూనో అయితే కనిపించట్లేదు కదా ఇక్కడ, వాడిని అయితే బెడ్రూమ్లో పెట్టేసి అప్పుడు నేను ఇల్లు చిమ్మాను అనమాట. ఇంకా బయట వరండా అయితే తుడుస్తున్నాను. ఈ లోపు వాడు ఏంటంటే లోపల నుంచి ఏడుపు డోర్ తీయమని, ఇంకా అందుకోసం అనేసి తీసాను. ఇదిగోండి వచ్చేసింది బయటికి, అప్పుడే ఫైటింగ్ స్టార్ట్ చేస్తుంది. ఇంకా ఇక్కడైతే ఇదంతా తుడుద్దామనేసి మ్యాట్ తీసాను. మ్యాట్ కింద అయితే కప్పు ఉంది. ఇక్కడైతే మ్యాట్ తీయగానే ఒక్కసారి మ్యాట్ కింద అయితే కప్పు కనిపించింది. ఇంకా వెంటనే మా బ్రూనో లోపల పెట్టేసి గేట్ బయటకు అయితే తోసేసాను చీపురుతోని. కప్పలంటే నాకు చాలా భయం అసలు.
వేరే కప్పలు ఉంటాయి కదా వైట్గా, ఇవి కాకుండా అవి ఏంటంటే కింద తిరగవు, ఎగురుతాయి అన్నమాట గాల్లోని, ఎగిరొచ్చి అంటుకుంటాయి. ఇంకా త్రీ ఫోర్ డేస్ అయినా సరే అక్కడే ఉంటాయి, మనం తగిలే వరకు కూడా వెళ్ళవు అవి. మరి ఫుడ్ అది ఎలా తింటాయో ఏంటో కానీ ఎప్పుడు చూసినా అక్కడే ఉంటాయి. అవేంటంటే ఇక్కడ ఎక్కువ చెట్లు ఉండడం వల్ల ఇక్కడ ఉంటాయి అన్నమాట. అవంటే అవంటే నాకు చాలా భయము. ఈ కప్పలు ఏంటంటే ఇవి కింద తిరిగే కప్పలు పర్లేదు, గేట్ తీసి ఇంకా బయటికి తోసేసాను చీపురుతోని.
నేను వెళ్ళిపోతున్నాను కదా. Sorry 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 sorry.
ఇంకా వాడినైతే లోపల పెట్టి డోర్ వేసేద్దాం అనుకున్నాను, కానీ అసలు లోపలికి వెళ్ళలేదు. బయట ఉంటే ఏంటంటే ఒక్కటే గోల అనమాట, అసలు అలా అరుస్తూనే ఉంటాడు, తలనొప్పి వచ్చేస్తుంది వాడు సౌండ్కి. ఇంకా ఇక్కడైతే బట్టలు అయితే ఆరబెడుతున్నాను, మిషన్లో బట్టలు నైట్ వేసేసాను అనమాట, అవి మార్నింగ్ ఆరబెడుతున్నాను. ఇంకా ఇక్కడైతే ఆరబెట్టేశాను. ఫ్లవర్స్ చూసారా అసలు ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో, చాలా ఎక్కువ వచ్చాయి. ఇంకా వర్షం పడి చాలా బాగున్నాయి అనమాట మొక్కలు కూడా. చూడండి అసలు ఎంత పచ్చగా కనిపిస్తున్నాయో. ఇంకా మొక్కలకి ఏంటంటే మనం వేసిన వాటర్ కన్నా వర్షం వాటర్ అయితే మొక్కలు చాలా ఫాస్ట్గా ఎదుగుతాయి. ఇక్కడైతే టైం చూసారా లెవెన్ థర్టీ అవుతుంది, ఇంకా నా పనులే అవ్వలేదు.
ఓయ్ అప్పుడే నిద్ర వస్తుంది నీకు? నిద్ర టైం అయిపోయిందా? పాలు తాగేసాను నాన్న. ఇల్లంతా నీట్గా చేసి పెట్టాను, మళ్ళీ అన్నీ అటు ఇటు ఇటు అటు పడి, ఆ బొమ్మలు తీయడం ఈ బొమ్మలు తీయడం ఇటు అటు అటు ఇటు, అదే పని నీకే. భయం లేదు నీకు కదా? భయం ఉందా నీకు అసలు? చెప్పు. ఆచల్దామనా ఆచల్దామా? బ్రూనా బాబు ఉంటాడు ఇంటి దగ్గర, నువ్వు బజ్జం బయట మెట్ల కింద బజ్జం. నేను వెళ్తానే, బాయ్. ఏ చున్నీ, ఏది చున్నీ, చున్నీ ఏది ఏది చున్నీ ఏది చున్నీ వేసుకొని వెళ్ళిపోతానే. బాయ్ ఉండు, బాయ్ బ్రూనో. ఉంటుదే ఉంటుదే వెళ్ళను నాన్న. తీస్తాను తీస్తాను తీస్తాను.
ఇంకా మన బ్రూనో బాబుకి అయితే ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో, వాడికైతే చాలా మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు అందరూ కూడా, చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. బ్రూనో గుడ్ బాయ్, బ్రూనో చాలా మంచోడు, చాలా బాగా మాట వింటాడు చెప్పిన మాట. అలాగే ఎవరో ఇంకొకరైతే బ్రూనో బాబుకి గర్ల్ ఫ్రెండ్ ఉందా అనేసి కామెంట్ పెట్టారు. అది చూడగానే భలే నవ్వొచ్చింది నాకైతే. కామెంట్స్ పెట్టే ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. ఇంకా ఇక్కడైతే అన్ని పనులు అయిపోయాయి. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను అనమాట. ఇంకా ఈ పనులన్నీ అయ్యేసరికి అయితే ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా మళ్ళీ సెకండ్ ట్రిప్ అయితే మిషన్ ఆన్ చేశాను. ఇంకా ఇదేనండి నా డైలీ రొటీన్ వ్లాగ్ అయితే. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్క లైక్ అయితే చేయండి.